వేకా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం. ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ ఐదున ఘనంగా ప్రారంభం కాబోతోంది.
ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎంత నిఘా పెట్టినా తాగుబోతులు తమ తీరు మార్చుకోవడం లేదు. పీకల దాకా తాగడం, కార్లని పరుగులెత్తించడం, ఎవరినో ఒకరిని పొట్టన పెట్టుకోవడం హైదరాబాద్ నగరంలో కామన్ అయిపోయింది. తాజాగా పెళ్ళై ఓ ఏడాది కూడా దాటని ఓ జంట ఓ తాగుబోతు కారు ఓనర్ చేతిలో బలైన ఈ ఘటన ఈ పరిస్థితికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తోంది. హైదరాబాద్ లంగర్హౌస్ ప్రాంతం. ఆ ప్రాంతంలో తన భార్య మోనాతో కలిసి దినేష్ అనే యువకుడు బైక్ మీద ప్రయాణిస్తున్నాడు. ఇంతలో ఓ కారు అతివేగంగా దూసుకువచ్చింది. వెనక నుంచి ఆ దంపతులు వెళ్తున్న బైకును ఢీకొట్టింది. దీంతో వారిద్దరూ ఎగిరి రోడ్డు మీద పడ్డారు. తీవ్ర గాయాల పాలయ్యారు. ఘటనా స్థలంలో కొద్ది క్షణాల్లోనే ప్రాణాలు విడిచేశారు. వారిని ఢీకొన్న కారు ముందుకు కదిలి ముందు వెళ్తున్న ఆటోను ఢీకొట్టింది. దీంతో ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇక దినేష్ తన పుట్టినరోజు సందర్భంగా లంగర్ హౌస్లో ఉన్న మోనా ఇంటికి భార్యతో సహా వచ్చారు. ఇక అక్కడ సరదాగా గడిపి కేక్ కట్ చేసి ఆ తర్వాత భోంచేసి తన ఇంటికి వెళ్లేందుకు బైకులో భార్యతో సహా బయలుదేరారు. లంగర్ హౌస్ ప్రాంతంలో వారు ప్రయాణిస్తున్న సమయంలోనే ఆ మృత్యు వాహనం దూసుకువచ్చింది. వారిద్దరి ప్రాణాలను నిట్ట నిలువున తీసేసింది. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన మోనా గర్భవతి అని తెలుస్తోంది. వెళ్ళొస్తామంటూ కుటుంబ సభ్యులకు బాయ్ బాయ్ చెప్పి కదిలిన తన బిడ్డ అల్లుడు ప్రమాదంలో చనిపోయారని తెలుసుకుని ఆ తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. మరికొద్ది రోజులలో కాన్పు కోసం ఇంటికి రావాల్సిన తన కూతురు కాటికి పోతుందంటూ ఆ తల్లిదండ్రులు బోరున విలపిస్తున్న తీరుతో ఆ ప్రాంతంలో అంతులేని విషాదం చోటు చేసుకుంది. ఫుల్లుగా తాగి కారు నడిపి రెండు నిండు ప్రాణాలను బలికొన్న పవన్ అనే యువకుడిని స్థానికులు పట్టుకున్నారు. పోలీసులకు అప్పగించారు. ఈ యువకుడు వికారాబాద్ మండలం మోత్కూరుకు చెందినవాడుగా తెలుస్తోంది. తమ వ్యసనం కోసం జనాల ప్రాణాలు బలి తీసుకుంటున్న ఇలాంటి వారిని కఠినాతి కఠినమైన శిక్షలు పడేలా చట్టాలు సవరించాలంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.